అన్ని జిల్లాలు మన పిఆర్ మిషన్ అందరితో కూడా మాట్లాడి అధికారులందరితో కూడా మాట్లాడి క్షేత్రస్థాయిలో ఏం చేయాలి వీటన్నిటి మీద ఏమేం చేస్తారో వాటి మీద ఒక రిపోర్ట్ అలాగే ప్రాపర్ డైరెక్షన్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆనబుల్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ గారు అలాగే పంచాయతీరాజ్ డైరెక్టర్ శ్రీ కృష్ణదేజ్ గారు లీడ్ చేశారు ఇంద మాట్లాడుతూ ఉంటే ఒక బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్ వచ్చింది ఇది ఇంటర్నేషనల్ అవార్డు తీసుకునేంత చాలా అంటే ఒక విపత్తు సమయంలో సహాయం ఎలా ఉందనేది క్యాప్చర్ చేయడానికి ఫోటోగ్రాఫ్ ఇది డ్రోన్ ఒక ఎనిమిది కేజీల ఫుడ్ ప్యాకెట్ని ఎట్లాగా అది వాళ్ళకి అందజేస్తుంది అనేది ఆల్మోస్ట్ మోకాళ్ళు నడుము వైపు నడుము లోతు నీళ్ళల్లో ఆ డ్రోన్ ఎలా పనిచేస్తున్నాయి అనేది జస్ట్ చూపించడానికి నేను చెప్పినట్టుగా మేము వచ్చి వంద రోజులు కూడా కాలేదు చాలా ఛాలెంజెస్ మధ్యలో ఆర్థికమైన ఇబ్బందులు ఉండి ఇలాంటి పరిస్థితుల్లో చాలా సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం పనిచేయడానికి ఇది చాలా బలమైన తార్కాణం అది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారి అనుభవం ఇలాంటి విపత్తు సమయంలో చాలా బలంగా తెలియజేస్తా ఉంది మనకి చూపిస్తూ ఉంది అలాగే రెండు వేల పద్నా మన పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆయన ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు హుద్ హుద్ తుఫాను డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఎంత బాగా చేశారో తెలిసిందే ఆ టైంలో కూడా నేను ఒక యాభై లక్షల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది నిన్న కూడా ఒక కోటి రూపాయలు డొనేషన్ ఇవ్వడం మనం ప్రకటించడం జరిగింది త్వరలోనే అది అంచేతికి అందజేస్తాను సేమ్ రిలీఫ్ ఫండ్కి మెయిన్ ఇది అందరూ మాట్లాడుతున్నట్టుగా ఇది బుడుమైరు పరివాహకి మనకి దీనివల్ల ఇంత విపత్తు సంభవించింది విజయవాడకి శాపంగా మార్చి మార్చినా అని నిన్న అంటే ఒకటి ఈజీగా ఏ ప్రభుత్వాన్ని తిట్టేయడం చాలా తేలిక గతంలో కూడా చూస్తే మనం లాస్ట్ పోయినసారి కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను ప్రత్యేకించి నేను చాలాసార్లు మాట్లాడినప్పుడు చాలా ఒక నియమాలతో నియంత్రణతోనే మాట్లాడేవాడిని అలాగే మీ దృష్టికి ఏం తీసుకొస్తున్నానంటే బుడమేరు పరివాహక ప్రాంతంలో దాదాపు తొంభై శాతం ఆక్రమణలు ఉన్నాయి ఈ ఆక్రమణలే బుడమేరుని మన విజయవాడకి శాపంగా మార్చేసినవన్నీ ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఆక్రమించిన ఇళ్ళు ఆ ప్రాంతాల్లో ఇళ్ళు నిర్మించారు తర్వాత నిర్మించిన ఇళ్ళకి అవుట్ఫుల్ డ్రైన్స్ లేకపోవటం వరద ఎటు వెళ్తుందో తెలియక అది విజయవాడ సగం నగరాన్ని వరద నీరుతో ముంచెత్తేసింది ప్రతిసారి ఇప్పుడు మీరు హైదరాబాద్లో చూసినా కానీ వీళ్ళు వాళ్ళ అని చెప్పి వాళ్ళు స్టార్ట్ చేసి డెమాలిషన్ డ్రైవ్ కొన్ని వందల చెరువులు ఉన్న ప్రాంతాన్ని లోతట్టు ప్రాంతాలని ఫుల్ ట్యాంక్ లెవెల్ ప్రాంతాలని ఒక ట్వంటీ ఇయర్స్గా థర్టీ ఇయర్స్గా ఏం లేదు వరద లేదు నీళ్లు లేవు అని చెప్పి వీళ్ళు కట్టేయడం జరిగింది అక్కడ కూడా అలాగే ఏ మూల భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా సరే అలాగే ప్రత్యేకంగా తెలంగాణ కావచ్చు అలాగే మనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కావచ్చు ఇది ఈ నదీ పరివాహక ప్రాంతాలు ఇక్కడ నుంచి సహజ స్థితిలో అది ఆ వాగులు వంకలు సముద్రంకి వెళ్ళే దిశలో ఆ దారి మధ్యలో ఇల్లు కట్టేయడం లేదంటే లేఅవుట్లు వేసేయడం ఇవన్నీ వైలేషను ఒకళ్ళు చేయలేదు కొన్ని దశాబ్దాలుగా కొంచెం ఇంక్రిమెంటల్గా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అది ఇది చేసుకుంటూ వచ్చారు ఇది కూడా మేము అడ్డగోలుగా కూర్చోబెట్టి వైసీపీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మాటలు కాకపోతే వాళ్ళు చేసి ఉండాల్సింది ఎంతో కొంత ప్రయత్నం కూడా చేయకుండా ఇలాంటి పరిస్థితుల్లో ఎంత సమర్థవంతంగా ఆ వయసులో ఆయన ఆయన బుల్డోజర్లు ఎక్కి అసలు చేరలేని ప్ర ప్రదేశాల్లో వెళ్ళలేని ప్రదేశాల్లో కూడా ఆయన బుల్డోజర్ ఎక్కి ఆయన పోక్లైనర్లు ఎక్కి ట్రాక్టర్లు ఎక్కి గౌరవ ముఖ్యమంత్రి గారు అది అప్రిషియేట్ చేయాల్సిందని నేను విమర్శించడం ఇది సరైన పద్ధతి కాదు మార్చుకోవాలి వైసీపీ నాయకులు అలాగే వైసీపీ నాయకులకు కూడా నా విన్నపం నా విజ్ఞాపన మీరు విమర్శించడానికంటే కూడా ఇది మనందరి ఉమ్మడి సమస్య ఇది మనందరి ఉమ్మడి మన రాష్ట్ర సమస్యది సో మీరు కూడా నడుము ఉంచి మీరు కూడా బయటకు వచ్చి మీరు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే గత రెండు మూడు రోజులుగా నేను కనిపించట్లేదు అది అని మాట్లాడుతాను ఒకటే చెప్తాను ఇప్పుడు నేను వస్తే నాకు సంబంధం ఇబ్బంది ఏంటంటే ఈ సహాయక చర్యల్లో ఇబ్బంది పడిపోద్ది ఒకసారి అందరిని మీద పట్టడం దానివల్ల అధికార యంత్రాంగాన్ని కూడా ఒత్తిడి వద్దు దానివల్ల నన్ను వాళ్ళు చెప్పటం వల్ల రాలేకపోయాను అది నిన్న మీకు క్లియర్ గట్గా తెలియజేశాను ఇంకా దీన్ని విమర్శించాలని ఎవరన్నా వైసీపీ నాయకులు అనుకుంటే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మీరు నాతో పాటు రావచ్చు ఎక్కడికైనా సరే నాతో పాటు నా కాన్వాయిలో తీసుకెళ్తాను మిమ్మల్ని నాతో పాటు నడవండి ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు మీరే సలహా ఇస్తారు అందుకని దయచేసి దీన్ని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తారు కానీ విమర్శించే వైసీపీ నాయకత్వానికి ఎవరికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యల మీద ఎవరన్నా విమర్శించదలుచుకుంటే వాళ్ళందరికీ కూడా ఫస్ట్ మీరు సహాయం చేసి మాట్లాడండి మీరు సహాయం చేసి మీరు బయటికి వచ్చి మీరు మాట్లాడి ఇళ్ళల్లో కూర్చొని కాన్ఫరెన్స్లు పెడితే సరిపోదు మీరు లోపలికి వచ్చి దిగండి మనస్ఫూర్తిగా అలాంటి పరిస్థితులు ఏంటి మేము కూడా మీరు మాతో కలిసి తీసుకెళ్తాం అలాగే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈ నేను ఇందాక మన కాన్ఫరెన్స్ కాల్లో కూడా మాట్లాడితే ఒకటైతే అయితే ఒకటి ఇమీడియట్ మెషర్స్ ఏంటి ఈ వరద నీరు వచ్చేసిన ఇమీడియట్ మెషర్స్ ఏంటి అలాగే భవిష్యత్తులో దీనికి ఇమీడియట్గా రిపేర్ సపోజ్ రోడ్లు తెగిపోయినాయి గట్లు తెగిపోయినాయి అలాగే రోడ్లు పాడైపోయినాయి సో వీటికి ఇమీడియట్గా అసలు జనాలకి అది రాకపోకలు ఇబ్బంది కలుగుతూ ఉంటే ముందు వాటికి ఇమీడియట్ రిపేర్ చేయించడం ఒకటి అలాగే రెండవది పర్మనెంట్ రిపేర్ చేయించేయాలి దీనికి ఎంత దాదాపు ఒక రెండు వందల కోట్లు ఓన్లీ పంచాయతీల వరకు తీసుకుంటే దాదాపు ఒక తొంభై ఆరు కోట్లు బడ్జెట్ ఒకటి ప్రతిపాదించారు దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం దాంతోపాటు మేము అడిగింది ఏంటంటే ఒక మన ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారి దృష్టికి తీసుకెళ్ళింది ఏంటంటే అసలు భవిష్యత్తులో ఇప్పుడు ఉదాహరణకి మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు చూస్తే నేషనల్ మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఏ సార్ ఎక్కడైనా సరే భారతదేశంలో ఉన్న ఏ ఇంచు అడవిలో అయినా సరే ఇంచు కూడా ఇట్స్ కంప్లీట్లీ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీ ద్వారా ఇట్స్ కంప్లీట్లీ మానిటర్డ్ అండ్ ఫోటోగ్రాఫ్డ్ అంటే గత వారం ఎట్లా ఉంది పోయిన వారం ఎలా ఉంది రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది అంటే మీరు ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీరు ఫారెస్ట్ ల్యాండ్లో మీరు చిన్నపాటి ఒక పాక్ వేసినా కానీ ఇట్ కెన్ బీ సెన్స్ ఇట్ కెన్ బి ఇట్ విల్ టేక్ అ ఫోటోగ్రాఫ్ చాలా క్లియర్ కట్గా డిమార్కేషన్ చేస్తుంటాయి ఇది ఫారెస్ట్ ల్యాండ్ ఇక్కడ వైలేషన్ జరిగింది అదే తరహాలో భవిష్యత్తులో ఇప్పుడు మన ఒక డ్యామేజ్ జరుగుతుంది దీన్ని అడ్రస్ చేస్తాం దీన్ని బయటకు వస్తాం భవిష్యత్తులో ఇప్పుడు మనం ఏమనుకున్నా ఇప్పుడు కూర్చోబెట్టి వైసీపీ వల్ల జరిగిందని నేను మాట్లాడలే ఓకే ఖచ్చితంగా వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు నిజంగా కొంత నిర్వహణ మనకి ముఖ్యంగా వాటర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి కానీ ఏదైనా సరే వాళ్ళ నిర్వహణ లోపల చాలా వాళ్ళ సరిగ్గా డబ్బులు కూడా ఇవ్వలేదు దానికి వాళ్ళకి అవగాహన ఉందో లేదో తెలియదు కానీ డబ్బులు సరిగ్గా ఇవ్వాలి లాకులు రిపేర్లు చేయాలా కనీసం వాళ్ళు కూర్చోబెట్టి చిన్న మెయింటెనెన్స్ ఆయిల్ కూడా ఇవ్వలేదు వాళ్ళు ఇలాంటి పరిస్థితులు చేశారు అలాగే మీరు అన్నమయ్య మీరు హింస డ్యామ్ కూడా మొన్న కూడా నేను మన కడపకెళ్తే ఆ జిల్లాలో కూడా చూస్తే వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా లష్కర్ ఒక ఆయన వచ్చి చెప్తున్నాడు ఇక్కడ మీరు ఇక్కడ వరద వచ్చేస్తుంది మీరు పట్టించుకోండి అంటే ఒకళ్ళు పట్టించుకోలేదు ఆయన ఇండివిజువల్గా ప్రభుత్వం చేయకపోయినా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చేయకపోయినా అప్పుడున్న సంబంధిత మంత్రులు చేయకపోయినా ఒక లష్కర్ వచ్చి రామయ్య గారు వచ్చి ఆయన బయటకు వచ్చి ఆయన అందరినీ అప్రమత్తం చేసి చాలా ప్రాణాలు గట్టెక్కినాయి ఇప్పుడు విపరీత నష్టంతో సో ప్రతి పనికి అలాగే ఈరోజు మేమందరం కోరుకుంటుంది కూడా మీరు ప్రభుత్వాలు మీరు మా గత ప్రభుత్వాలు దీన్ని అర్థం చేసుకొని మా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే వరద ప్రాంతాల్లో ప్రభావిత ప్రాంతాల్లో నిత్యం పర్యటిస్తూ అన్నిత్యం అధికారులతో సమీక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తిరుగుతూ ఉన్నారు అలాగే ఇండియా నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్సు అలాగే స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ అలాగే పోలీసు అలాగే మరి నిజంగా నిన్న డిజాస్టర్ మన పైకి వెళ్తే పైన మన డిజాస్టర్ మన మన స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఈ కమాండ్ సెంటర్కి వెళ్తే ఫస్ట్ టైం మీడియా ఎంత యాక్టివ్గా ఉన్నారనేది నాకు చాలా చాలా ఆనందం వేసింది ఆయన సిసోడే గారు కూడా చెప్తా ఉన్న స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ హెడ్ చేసాను కొన్నిసార్లు మాకంటే కూడా మీడియా వారే ముందు చాలా ముందులో ఉన్నారు ఇది కొన్నిసార్లు మాకు బాగా తెలియజేస్తాను అందుకని ఈ పర్టికులర్గా మేము మీడియాను కూడా ఫాలో అవుతుంటాం అని చెప్పారు అలాగే దాదాపు ఇరవై తొమ్మిది మంది ఈ వరదల వాళ్ళ ప్రాణాలతో చనిపోయారు మన ప్రాణాలు కోల్పోయారు రెండు మంది మిస్ అయ్యారు యాజ్ టుడే ఒక రెండు వందల పైచులకు జంతువులు ఆ పశువు పశువులు చచ్చిపోయినాయి అలాగే ముఖ్యంగా యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది ఈ మన పౌల్ట్రీ మనకు మనకి పౌల్ట్రీ బర్డ్స్ చచ్చిపోయినాయి మనుషుల కోసమే కాకుండా జంతువుల కోసం కూడా మరి ప్రత్యేకించి ఒక నూట ముప్పై ఒక్క హెల్త్ క్యాంప్స్ ఓన్లీ పశువుల కోసం పెట్టాం నెంబర్ ఆఫ్ యానిమల్స్ ట్రీట్ చేసింది దీనివల్ల ఎనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క మంది నలభై ఒక్క పశువులు ట్రీట్ చేశాం వ్యాక్సినేటెడ్ యానిమల్స్ దీంట్లో పన్నెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు అలాగే చాలామంది మత్స్యకారులు పడవలు దెబ్బలుతున్నాయి ఒక అరవై పడవలు దెబ్బతిన్నాయి అలాగే ఆ రోడ్ల భవనాల శాఖకు సంబంధించిన రోడ్లు దాదాపు మూడు వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ల లెంత్ రోడ్డు దెబ్బతింది అలాగే పంట నష్టం కూడా మా ముఖ్యంగా వ్యవసాయం లక్ష అరవై తొమ్మిది వేల హెక్టార్లు నష్టపోయారు పంట నష్టం జరిగింది అలాగే ఉద్యాన పంటలు కూడా పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు హెక్టార్లు ఉద్యానం పంట పంట రైతులు నష్టపోయారు అలాగే పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించినంత వరకు పాడైన ఇందాక మనం మాట్లాడుతామంటే శశుకృష్ణ గారు ఆధ్వర్యంలో దెబ్బతిన్న రోడ్లు కానీ పాడైపోయిన రోడ్లు కానీ దాదాపు రెండు వందల ముప్పై రెండు అంటే దాదాపు రెండు వందల ముప్పై మూడు కిలోమీటర్ల రోడ్లు దెబ్బతిన్నాయి అలాగే ఈ కోసుకుపోయిన రోడ్లు కానీ రోడ్ బ్రీచెస్ కానీ దాదాపు నలభై రోడ్ బ్రీచెస్ ఉంటే ఇట్లా తెగిపోయినాయి ఉంటే వాటిని పదకొండు రోడ్లు వెంటనే పునరుద్ధరించారు కొన్నిటికి ఎందుకు చేయలేకపోయారంటే కొన్ని లంక గ్రామాలకు వెళ్తూ ఉన్నాయి ఇంకా నీట్ ఇంకా నీ నీరు ఉండటం వల్ల వాటిని ముందుకి ఆ నీరు తగ్గే వరకు తప్ప ఇంకా తిరిగి పునరుద్ధరించే కష్టం ఉంటుంది అలాగే దెబ్బతిన్న కల్వట్లు దాదాపు నలభై ఒకటి ఉన్నాయి అందులో కేవలం ఒక కల్వట్టు పంటకి ముందుకే మనం కరెక్ట్ చేయగలిగాం సహాయ సహకారాలు మనం ఇవన్నీ ఈ వరద ఉధృతి తగ్గాక ఇవన్నీ వెంటనే స్టార్ట్ చేస్తాం ముఖ్యంగా ఇవి ఏదైనా చూస్తే షెల్టర్స్ రెస్క్యూ షెల్టర్స్ కూడా దెబ్బతిన్నాయి కొన్ని ఒక పదకొండు ఉన్నాయి దాదాపు వాటిని కూడా సరి చేస్తూ ఉన్నాం అలాగే మున్సిపల్ అడ్మి అడ్మినిస్ట్రేషన్ సంబంధించి నీట్ ముని ఏరియాలు దాదాపు రెండు వందల యాభై మూడు తిరిగి సాధారణ స్థితికి వచ్చినవి నూట ఇరవై తొమ్మిది అలాగే నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో టి గారితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు దృష్టికి తీసుకొచ్చిన దాదాపు మూడు వందల ఇరవై ఎనిమిది ట్రైన్స్ క్యాన్సిల్ చేశారు నూట డెబ్బై నాలుగు ట్రైన్స్ని డైరెక్ట్ చేశారు అలాగే రెస్క్యూ అండ్ రిలీఫ్ మెషన్స్లో దాదాపు ఆరు లక్షల నలభై నాలుగు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది ప్రభావితమయ్యారు దాని రెండు వందల పద్నాలుగు సహాయ శిబిర శిబిరాల్లో చేశాం దాదాపు నలభై ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది పైచిలు జనానికి ఇది ఈ సహాయ శిబిరాలు అకామిడేట్ చేసే రెండు వందల మన పదమూడు మెడికల్ క్యాంప్స్